హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు వీడియో అయితే క్రేజీగా ఉండబోతుంది. మంచి శారీస్ చూపిస్తున్నాను ఈ వీడియోలో. ప్రజెంట్ వచ్చేసి మనం ఎన్పి ఫ్యాషన్స్లో ఉన్నామండి. వీళ్ళది హోల్సేల్ అలాగే రీటైల్ షాప్ అనమాట. శారీస్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ వీళ్ళ దగ్గర ఉంది. మెయిన్గా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయండి. ఒక త్రీ థౌజండ్ బిలోలో, ఫోర్ థౌజండ్ బిలోలో, ఫైవ్ థౌజండ్ బిలోలో మంచి శారీస్ కావాలి అనుకుంటే కనుక మీకు ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. సో ప్రజెంట్ వచ్చేసి మనం ఎన్పి ఫ్యాషన్స్లో ఉన్నామని చెప్పాను కదా. ఒక్కసారి షాప్ అడ్రస్ అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తర్వాత వీడియోలోకి వెళ్ళిపోయి కలెక్షన్ అంతా చూసేద్దాం. ఎన్పి ఫ్యాషన్స్ వచ్చేసి సికింద్రాబాద్లో ఉంటుందండి. సిటీలో ఎక్కడి నుంచి అయినా కూడా మెట్రోకి వచ్చేసేయచ్చు. సికింద్రాబాద్ మెట్రో స్టేషన్లో దిగి అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే షాప్ ఉంటుంది. లేదంటే ఆటో తీసుకొని అయినా రావచ్చు అనమాట. Pan Bazar మీ అందరికీ ఐడియా ఉంది కదా. పాన్ బజార్లోని మహంకాళి పిఎస్ పక్కనే ఉంటుంది. మీకు నేను రూట్ మ్యాప్ చూపిస్తున్నాను చూడండి ఎలా రావాలి అనేది. అక్కడ మహంకాళి టెంపుల్ ఆర్చ్ ఉంది కదా, అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే ఇదిగోండి మనకి ఇలా గల్లీ కనిపిస్తుంది. ఇక్కడ ఎన్పి ఫ్యాషన్స్ బోర్డు ఉంది కదా, ఇక్కడ నుంచి స్ట్రైట్గా లోపలికి వెళ్ళిపోవడమే అనమాట. గూగుల్ మ్యాప్ నేను లింక్ ఇస్తాను, అలాగే ఎన్పి ఫ్యాషన్స్ వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా మెన్షన్ చేస్తాను. చక్కగా స్టోర్ని విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో కూడా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలో కలెక్షన్ మీకు ఏది నచ్చినా ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మీ ఇంటికి కొరియర్ చేసేస్తారు. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామా మరి, పదండి. సో ఫైనల్గా ఎన్పి ఫ్యాషన్స్కి అయితే వచ్చేసానండి. ఈరోజు కలెక్షన్ మనకు చూపించడానికి మనతో పాటు గీత గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో మా వ్యూవర్స్కి ఈరోజు ఏ కలెక్షన్ చూపిస్తున్నారు?
ఈ లైట్ వెయిట్లో మేడం, లైట్ వెయిట్ పట్టు దాంట్లో
ఓకే, మన దగ్గర ఏ రేంజ్ నుంచి ఉంటాయండి శారీస్ మన షాప్లో?
మన దగ్గర starting range two thousand six fifty.
Okay, normal daily wear అలాంటివి ఏం సేల్ చే
మన అలాంటి ఏమీ ఉండవు. మళ్ళీ ఇది కూడా మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ వస్తున్నారు.
అవును.
మన దగ్గర starting price two thousand six fifty, దానికన్నా బిలో అయితే ఉండవు.
okay,
మన పట్టు శారీస్, పట్టు శారీస్, బ్రైడల్ కలెక్షన్స్ అన్నీ ఉంటాయి.
అప్ టు ఎంతవరకు ఉంటాయండి? అన్నీ ఉంటాయి ఇంకా.
లైట్ వెయిట్ నుంచి మనకు బ్రైడల్స్ వరకు మన దగ్గర దొరికిపోతాయి.
ఓకే ఓకే,
ఇప్పుడు ఇది వచ్చి లైట్ వెయిట్లో, సాఫ్ట్ సిల్క్ లైట్ వెయిట్లో పట్టు మొత్తం two thousand six fifty six fifty ఇప్పుడు ఉంటుంది.
ఇది ఎంత ప్రైస్లో వస్తుందండి? two thousand six ఫిఫ్టీలో వచ్చేస్తుంది. శారీ మంచి లైట్ వెయిట్లో బాగుంది.
మీకు శారీ అంతా వస్తుంది. ఇది మీకు మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది శారీ, కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి. ఓకే, మంచి కలర్ కాంబినేషన్ ఇది.
చాలా గ్రీన్ అన్న చాలా ఏంటో మనకి ఏ దానికి అవి డిజైన్స్ కూడా చేంజ్ అయిపోతూ వస్తుంటాయి.
ఓకే ఓకే, సేమ్ ప్యాటర్న్స్ కాకుండా different.
సేమ్ డిజైన్ ఉండదు, Designs change అవుతూ ఉంటాయి, concept same.
Okay, concept same but designs models అని డిఫరెంట్గా ఉన్నాయండి.
ఇలా ఈ డిజైన్ వేరే ఉన్నది చూడండి,
ఓకే, అవును, అన్నిటికీ కామన్గా పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది కాంట్రాస్ట్ వస్తుంది మీకు. ఈ డిజైన్స్ మాత్రం చేంజ్ అవుతూ వస్తాయి.
ఓకే
ఇది కూడా డిజైన్ వేరే వస్తుంది, గ్రే అండ్ రెడ్, గ్రేలోనే లైట్ లైట్ గ్రే.
ఓకే,
మీకు ఇలానే ఏదన్నా నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ పెట్టేస్తే మనం కొరియర్ చేసేస్తాము.
ఓకే
షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా వస్తుంది.
ఓకే, ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా అండి, ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు కొరియర్ చేసేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి.
ఇలా డిఫరెంట్, ఇది కూడా చూడండి, ఈ డిజైన్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో వస్తాయి.
ఓకే,
డిజైన్ చాలా రిచ్గా వస్తుంది, ఆల్ ఓవర్ వస్తుంది, అన్నిటికీ ఆల్ ఓవర్ వస్తుంది మనకి.
బాగుందండి. ఓకే,
రెడ్
ఒక త్రీ థౌజండ్ బిలోలో మంచి హై రేంజ్ శారీ కావాలి అనుకుంటే ట్రై చేయొచ్చండి.
చూడండి, రెడ్లో
చిన్న చిన్న టెంపుల్స్కి, ఇంట్లో ఏదైనా పూజలైనా అలా కట్టుకోవడానికి బాగుంటాయి ఈ శారీస్.
మీకు డిజైన్ చూడండి ఎంత డీసెంట్గా ఉంది అసలు.
బాగుందండి.
ఇలా వస్తుంది
ఓకే, బాగుందండి.
అన్ని శారీస్ మనకి ఆల్ ఓవరే వస్తున్నాయి,
అండ్ శారీస్ కూడా లైట్ వెయిట్ ఉన్నాయి కాబట్టి సమ్మర్లో ఫంక్షన్స్కి అలా కట్టుకున్నా కూడా మనకి క్యారీ చేయడం ఈజీగా ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంటుంది. మస్టర్డ్,
కలర్స్ కూడా అన్ని మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అండి.
ఇది మనకి డ్యువెల్ షేడ్లో వస్తుంది,
చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది అసలు వీటిలో.
డ్యువెల్ కలర్ అసలు వస్తున్నాయి, ఇవి అయిపోతూనే ఉంటాయి మేడం. స్టాక్ అయితే ఇవి ఎక్కువ ఉండదు, తొందరగా మూవింగ్ అయిపోతుంటుంది ఈ స్టాక్ అంతా.
ఇది జస్ట్ బాక్స్ ఇప్పుడే వచ్చిందండి, రాగానే ఓపెన్ చేసేసి మన వీడియోలోనే చూపిస్తున్నారు. మీకు ఏదైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి.
ఇప్పుడు మళ్ళీ రేపటి వరకు కూడా ఇవి ఉండవు, అసలు తీయలేదన్నమాట ఇంతకుముందు కూడా ఇప్పుడే తీసేస్తున్నా ఇట్లా.
Red and green colour combination.
ఇది చూడండి, ఇది ఒక డిజైన్. మనం ఏది కంపేర్ చేసినా సేమ్ ఉండవు డిజైన్స్ అంటూ, డిజైన్స్ అంటూ సేమ్, ప్రైస్ అంటూ సేమ్ ఉంటుంది, designs అంటూ మనకి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తూ ఉంటుంది.
Price ఇవన్నీ సేమ్ కదా అండి? Okay
బ్లాక్ బ్లాక్ లైక్ చేసే వాళ్ళకి ఇది కలర్ కాంబినేషనే different colour combination,
okay, sea blue and black black colour కాంబినేషన్లో వచ్చిందండి.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్ బ్లాక్ చిన్న చెక్స్తో ఇలా. ఈ డిజైన్ కూడా వేరే ఉండొచ్చు. ఇది grey,
Grey and pink red colour combination.
grey ఇది చూడండి
దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ పీసెస్ ఉన్నట్టున్నాయండి ఈ సేమ్ ఇదే శారీలో.
బాగుంది.
మీరు ఒకవేళ రీసేలింగ్ చేసుకోవాలి అన్నా కూడా మీకు సప్లై చేస్తారు.
రీసెలర్స్కి మనకి ఎన్ని అంటే మనకి పంపించగలుగుతాం. ఇది డ్యువెల్ షేడ్లో ఉంది, బిగ్ బూటీస్తో వస్తుంది.
ఓకే,
ఇది ఇది ఒక పింక్, బ్లూ, ఇలా మనకి అన్ని డిజైన్స్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి మనకి. ఇది
అన్నీ మంచి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్ ఇచ్చారండి, బాగున్నాయి.
Green, light blue, light బ్లూకి ఇది లైట్ కలర్స్ లైక్ చేసే వాళ్ళకి లైట్
okay, ఇది కూడా రేర్ కలర్ కాంబినేషన్ మనకి. అండ్ అన్ని శారీస్కి కూడా ఈ విధంగా టజల్స్ కూడా డిజైన్ చేస్తున్నాయండి,
లైట్
బాగుంది. ఇప్పుడు పేస్టల్ కలర్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కదా, ఇది బాగుందండి కలర్ కాంబినేషన్.
పేస్టల్స్. ఇది చూడండి, ఇది ఒకటి, ఇది కూడా లైట్ కలర్లో,
నైస్. ఓకే,
ఇది లైట్ గ్రీన్, ఇది పీచ్, పీచ్ ఇలా వస్తున్నాయి.
ఓకే
ఇంకా కలర్స్ ఇంకా ఉన్నాయి మనకి. ప్రజెంట్ అయితే ఇప్పుడు రాగానే ఈ స్టాక్ చూపించాము.
ఓకే ఓకే
ఇక్కత్ ప్యాటర్న్లో లైట్ వెయిట్లో మనకి బూటీస్ వస్తుంది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చి సేమ్ Contrast contrast వస్తుంది మీకు.
పళ్ళు and blouse. okay,
ఆల్ ఓవర్గా శారీ ఇలాగే వస్తుంది మనకి.
అండ్ చాలా లైట్ వెయిట్లో ఉందండి శారీ కూడా. ఈ శారీ కూడా మనకి
నియర్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ రావడం ఈజీ వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు మెటీరియల్ చూసుకొని తీసుకుంటేనే మాకు కూడా సాటిస్ఫాక్షన్. ఇందులో మనకి
shop address, Google map links everything నేను ప్రొవైడ్ చేస్తానండి. సరదాగా సికింద్రాబాద్ షాపింగ్కి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చేసేయండి. మీరు డైరెక్ట్గా చూసి శారీ ఎలా ఉంది, క్వాలిటీ అంతా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. లేదంటే ఆన్లైన్లో కూడా మీకు ఏదైనా నచ్చితే కొరియర్ కూడా చేసేస్తారు. ఇవి ఎంత ప్రైస్లో ఉన్నాయండి ఈ saris?
same price madam, two thousand six fifty range.
Same six hundred and fifty. Okay, రెండు వేల ఆరు వందల యాభై రూపాయలకు వచ్చేస్తాయండి ఈ శారీస్ అన్నీ కూడా మనకి.
ఇవన్నీ ఇలా ఈ కాంబినేషనే రేర్ కాంబినేషన్, పీచ్ పళ్ళుతో ఇలా గ్రీన్.
అవునండి,
ఇందులో కూడా డిజైన్స్ చేంజ్ అవుతుంటాయి మేడం, సేమ్ డిజైన్ ఉండదు, డిజైన్స్ కూడా మనకి చేంజ్ అవుతూ వస్తాయి ఇందులో కూడా.
చాలా బాగుంది. ఓకే, డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ కూడా.
ఇది ఇంకా ఇప్పుడు వచ్చేది,
మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయండి.
కట్టుకున్న చాలా రిచ్గా ఉంటుంది ఇవన్నీ.
మనం ఒక ట్వంటీ థౌజండ్ పెట్టి ఒక పట్టు శారీ తీసుకునే బదులు ట్వంటీ థౌజండ్లో ఇవి ఒక ఫోర్ ఫైవ్ తీసుకోవచ్చండి. ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్క కొత్త శారీ కట్టేసేయచ్చు.
ఇప్పుడు ఇదే ప్రైస్లో ఇప్పుడు మనకి ఇది విత్ బార్డర్తో వస్తుంది, కాకపోతే ఇందులో బూటీస్ వచ్చాయి, ఇది వితౌట్ బూటీస్ వస్తుంది, బార్డర్ వస్తుంది, సేమ్ ప్రైస్ ఉంటుంది,
ఓకే, బూటీస్ వస్తుంది, బార్డర్ వస్తుంది, హైలైట్ దీంట్లో. ప్రైస్ సేమ్ అండి? సేమ్ ప్రైస్లో. ఓకే, ఇది బాగుందండి.
two two thousand six fifty.
ఇది కూడా దేనికి అదే బాగుంది చూస్తుంటే.
అది వితౌట్ బార్డర్ మీకు చూపించింది, ఇది విత్ బార్డర్లో ఇదంతా, కాకపోతే బూటీస్ ఉండవు, ఇది ప్లెయిన్.
అవును, ఓకే ఓకే,
ఇప్పుడు ఇందులో కూడా కలర్స్, ఇలా colour combination, ఇందులో కూడా డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ అంతా చేంజ్ అయిపోతూ వస్తాయి.
pink and green బాగుందండి.
ఇది కొత్తగా వచ్చినాయి ఇప్పుడు, చిన్న బార్డర్స్లో, అదేమో కడ్డీ బార్డర్స్లో వచ్చినాయి, ఇది స్మాల్ బార్డర్స్లో వస్తుంది.
బార్డర్స్ లైక్ చేసే వాళ్ళకి ఇవి నచ్చుతాయి.
ఇలా లైట్ బ్లూ
ఈ శారీస్ మనం కట్టుకున్నప్పుడు ఈ ప్లీట్స్ పెట్టుకోవడము అదంతా కూడా ఈజీగా ఉంటుంది మనకి, లైట్ వెయిట్ ఉన్నాయి కాబట్టి.
ఈజీగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటాయి, మనం ఈజీ టు క్యారీ.
అవును,
చూడండి ఇవి కూడా డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి
ఓకే, చాలా బాగుందండి.
డిజైన్స్ అనేది.
కాపర్ కలర్ కాంబినేషన్లో వచ్చింది ఈ శారీ.
ఇది లైట్ బ్లూలో
Okay, light blue and red colour combination.
ఇలా ఇలా గ్రీన్,
ఓకే
ఇలా different different colours, light dark. ఇవి బార్డర్స్లో మాత్రం మనకి కొత్తగా వచ్చాయి ఇప్పుడే, ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి.
ఓకే
ఇది ఒక ప్యాటర్న్, ఇందులోనే ఇది ఒక ప్యాటర్న్ ఉంటుంది. ఇది కూడా సేమ్ ప్రైస్లోనే వస్తుంది, ఫిఫ్టీలో.
okay two thousand six ఫిఫ్టీలోనే వస్తాయి ఈ శారీస్ కూడా.
ఇలా
ఓకే,
ఇందులో కూడా డిజైన్స్ అన్ని కడ్డీ బార్డర్ వస్తుంది.
వీటి కడ్డీ బార్డర్ వచ్చింది, వీటికైతే డిఫరెంట్గా వచ్చింది.
ఈ బా ఇవన్నీ బుటీస్ అనేది ఇందులో కూడా చేంజ్ అవుతూ వస్తుంటాయి మీకు.
Okay, కాపర్ బూటీస్ అండ్ సిల్వర్ బూటీస్తో హైలైట్ చేశారండి, బాగున్నాయి ఇవి కూడా.
ఇది డ్యూయల్ షేడ్లో ఉంది చూడండి,
అవును, కలనేత కాంబినేషన్లో వచ్చింది, బాగుంది ఇది మనకి.
డ్యూయల్ షేడ్లో వస్తుంది ఇది.
ఓకే,
బ్లాక్. ఈ మెటీరియల్ కూడా బాగుంటుంది మేడం, మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది,
అవునండి అవును, కొంచెం స్లిమ్గా కనిపించాలి అనుకున్నా కూడా ఈ శారీస్ బెస్ట్.
చాలా బాగుంటుంది. ఇట్లా డిజైన్స్ చూడండి, ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో వస్తాయి. ఇవి కూడా డిజైన్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయి మనకి ఇందులో కూడా
ఓకే,
డిజైన్స్ అనేది. బ్లౌ పళ్ళు చూడండి ఎంత రిచ్గా వస్తుంది దీనికి, రిచ్ రిచ్ పళ్ళు వస్తుంది.
బాగుంది, గ్రాండ్ పళ్ళు వచ్చింది. శారీ ఓవరాల్గా మనకి ఈ విధంగా జరీ బూటీస్ వచ్చాయి.
ఇందులోనే ఆల్ ఓవర్ వస్తుంది మీకు, మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది ఇది కూడా.
ఓకే,
ఇలా ఇందులోనే ఇలా కలర్స్ వస్తాయి
ప్రతి మోడల్లో మనం చూసుకుంటే థర్టీ ప్లస్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
మనకి.
ఈజీగా మీరు స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చూడొచ్చు.
లావెండర్, ఇది లావెండర్ ఏంటంటే లైన్స్, చెక్ లైన్స్ వచ్చి ఉన్నాయి ఇందులో, లైన్స్ ఇచ్చారు ఇది దీనికి.
ఓకే ఓకే, కడ్డీ బార్డర్ లాగా కాకుండా లైన్స్ లాగా ఇచ్చారు కొంచెం డిఫరెంట్గా. దీనికి మనం పెట్టుబడికి పెట్టాలనుకున్నా కూడా లో బడ్జెట్లో త్రీ థౌజండ్ బిలో కాబట్టి దగ్గర వాళ్ళకి పెట్టాలి అనుకుంటే బెస్ట్ అండి ఇలాంటి శారీస్. మనం గ్రాండ్ శారీ పెట్టినట్టుగా ఉంటుంది.
ఇవి four thousand five hundred range madam.
Okay,
పట్టు ఇది
ఇది బాగున్నాయండి. మనం రెగ్యులర్గా చూసే బార్డర్స్ లాగా కాకుండా డిఫరెంట్.
ప్యూర్. ఇది ఎట్లా అంటే బనారస్ స్టైల్లో ఉంటుంది, బనారస్ శారీస్కి వస్తాయి.
ఓకే
కాకపోతే ఇప్పుడు మనం పట్టులో ఇది మన సిల్క్ థ్రెడ్, ఇది మన పట్టులోనే
ఓకే, శారీ ఓవరాల్గా చెక్స్ వచ్చాయండి మనకి, కిందంతా బూటీస్ వచ్చాయి బార్డర్కి డిఫరెంట్గా.
బుట్టీస్ పైన కింద ఇలా ఆల్ ఓవర్ ఉంటుంది మీకు.
ఓకే, కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి ఇది. Four thousand five hundred అండి.
Five hundred, four thousand five hundred.
okay
ఇది ఒక డిజైన్, డిజైన్
ఓకే
ఇలా four thousand five hundred.
ఓకే,
Four thousand five హండ్రెడ్లో చాలా వెరైటీస్ దొరికిపోతాయి మేడం మనకి. డిజైన్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంటాయి మనకి.
ఇవి చాలా యూనిక్గా ఉన్నాయండి ఈ శారీస్.
ఇది కొత్తగా వచ్చింది డిజైన్ మనకి.
ఓకే,
కాపర్ వస్తుంది ఇది. ఇవన్నీ కొత్త డిజైన్స్, డిఫరెంట్ డిజైన్ కావాలి, డిఫరెంట్గా ట్రై చేస్తాను వాళ్ళకి చాలా బాగుంటుంది.
బాగుంది.
ఇది డ్యువెల్ షేడ్లో, డ్యువెల్ షేడ్ ఉంది, సాఫ్ట్ ఉంటాయి.
ఇవి కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయండి ఫ్యాబ్రిక్ అంతా కూడా.
ఇది చూడండి ఇలా.
ఓకే
ఇవన్నీ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు నేను చూపించేదంతా four thousand five hundred range madam.
Okay,
ఇదేమో బార్డర్స్తో సేమ్ అదే four thousand five hundred రేంజ్లో బార్డర్స్లో ఇలా.
ప్రైస్ సేమ్ అండి ఇది కూడా? ఓకే, four ఫైవ్లోనే మనకు కొంచెం బార్డర్స్లో అట్లా కావాలి అనుకుంటే బార్డర్స్లో కూడా ఉన్నాయండి.
ఇది కూడా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లోనే.
ఓకే, ఇది చాలా బాగుందండి శారీ,
డిఫరెంట్ బార్డర్ అన్నది మనకి డిఫరెంట్గా వస్తుంది.
బాగుంది.
ఇది ఇది ఇందులోనే మనకి ఫోర్ ఫైవ్లోనే చాలా వస్తూ ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో. ఇది కూడా ఫోర్ ఫైవ్. ఇది ఆల్ ఓవర్ వస్తుంది,
ఓకే, ఈ జరీ బుటీస్ ఆల్ ఓవర్ the sari వచ్చేస్తాయండి.
వస్తాయి వస్తాయి ఆల్ ఓవర్ శారీ వస్తుంది.
ఓకే
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది దీనికి, సేమ్ యాజ్ పళ్ళు.
ఓకే, అన్ని శారీస్కి ఇట్లా పళ్ళుకి టజల్స్ కూడా వచ్చాయండి.
టజిల్స్ వస్తాయి. ఇది ఒక డిఫరెంట్ టైప్, మీకు ఆల్ ఓవర్గా చాలా రిచ్గా ఉంటుంది.
మంచి వర్క్ బ్లౌజ్తో పేరప్ చేసామనుకోండి అద్దరిపోతాయి ఇంకా ఈ శారీస్.
ఇది చూడండి, ఇవన్నీ four thousand five hundred range. ఇంతకుముందు నేను ఒకటి మీకు చూపించాను, దాంట్లో ఇది ఒక కలర్, లైట్ బ్లూ, లైట్ బ్లూలో ఇది ఒక కలర్.
ఓకే, ఇంతకుముందు చూసాం అది. అవునవును. ఓకే,
ఇది ఇంతకు ఇది ఇది కూడా డిజైన్ చూసాను,
different different colour combinations, designs చాలా ఉన్నాయండి ఈ ప్రైస్ రేంజ్లో కూడా మనకి.
common. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ టిష్యూలో వస్తుంది మనకి. ఇది మీకు ఇంతకుముందు నేను చూపించిన దాంట్లో ఇవి ఒక కలర్స్ డిజైన్స్ అన్నీ వస్తాయి మీకు ఇలా.
ఓకే, కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి కొన్ని డిజైన్స్లో మనకి.
ఇది కూడా ఫోర్ ఫైవ్ రేంజ్లో,
ఓకే
ఇది ఒక ఫోర్ ఫైవ్ రేంజ్. ఇవన్నీ అదే ఫోర్ ఫైవ్ రేంజ్లోనే వస్తాయి మనకి. వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి మేడం. ఇది ఇవన్నీ అదే రేంజ్లో ఫోర్ ఫైవ్ రేంజ్లోనే మనకి చాలా వస్తాయి.
ఓకే,
ఇది ఒక డిజైన్, బుటీ వస్తుంది మీకు ఆల్ ఓవర్. ఇది
చాలా బాగుందండి ఇది కూడా.
ఇలా గ్రీన్, గ్రీన్లో ఇలా మీకు వస్తూనే ఉంటాయి. ఇలా చూస్తూ ఉంటే మీకు చాలా వెరైటీస్ వస్తాయి మీకు బోర్డర్స్లో, కంచి బోర్డర్స్లో.
ప్రతి మోడల్లో దగ్గర దగ్గర forty plus sarees, forty plus designs ఉన్నాయండి.
ఇప్పుడు ఇది చూడండి, ఇది కూడా డిఫరెంట్ డిజైన్లో
ఓకే
ఇది కూడా వస్తుంది మీకు. ఆల్ ఓవర్ బ్రోకెడ్ ఇది.
ఓకే
ఇవన్నీ సేమ్ ప్రైస్. ఇవి స్మాల్ బూటీస్ ఆల్రెడీ ఓపెన్ చేసి ఉన్నాయి కాబట్టి కొన్ని నేను ఓపెన్ చేయట్లేదు.
ఓకే.
ఇప్పుడు ఇందులోనే ఇది ఇట్లా
కానీ అయినా మీకు ఏదైనా శారీ నచ్చి కంప్లీట్గా చూడాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పంపించండి. శారీ కంప్లీట్గా ఓపెన్ చేసి పిక్స్ సెండ్ చేస్తారు మీకు.
అది చూపిస్తా. ఇదేమో గ్యాప్ బోర్డర్లో
okay,
four thousand five.
International shipping కూడా చేస్తారు కదండి?
హా మేడం, పంపిస్తాం.
షిప్పింగ్ ఛార్జెస్ పే చేస్తే ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా చేస్తారండి.
షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. ఇలా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో.
ఓకే
ఇవేమో four thousand range.
Okay.
Lower బోటీ వస్తుంది మనకి ఇది
సో ఇప్పుడు మనం చూస్తున్న శారీస్ అన్ని ఫోర్ థౌజండ్ రేంజ్ అండి. ఇంతకుముందు వరకు మనం చూసింది four thousand five hundred రేంజ్లో, ఇవి ఫోర్ థౌజండ్ రేంజ్లో అనమాట.
four five, ఇది ఫోర్ థౌజండ్.
ఓకే,
మీకు ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది మేడం,
ఫ్యాబ్రిక్ ఎవ్రీథింగ్ అంత బాగుందండి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది ఇది. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే
ఇందులో మనకి కలర్స్ వచ్చేసి ఇక్కడ వేస్తున్నారు. ఇవన్నీ కలర్స్. ఇందులో ఇదే కలర్లో డిజైన్ మాత్రం మారుతుంది మనకి.
ఓకే.
ఇది half white, pink
Pink and blue colour కాంబినేషన్లో.
leaves, చిన్న చిన్న బూటీస్ వస్తాయి మన దగ్గర. అంతా డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటాయి మేడం, రొటీన్ ఉండకుండా. ఇప్పుడు ఇవన్నీ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో, five thousand five hundred రేంజ్లో కాంట్రాస్ట్ వస్తుంది మీకు.
Okay, ఫైవ్ హండ్రెడ్లో.
పళ్ళు, బ్లౌజ్ మీకు ఆల్ ఓవర్ వస్తుంది.
ఓకే
ఇందులోనే చా మీ కలర్స్ డిజైన్స్ అన్నది ఉంటాయి. ఈ గ్రే అండ్ రెడ్, ఇది ఒక లైట్ కలర్లో, ఇది బ్లూ, ఇది గ్యాప్ బార్డర్లో వస్తుంది.
ఓకే.
ఇలా five thousand five hundred five hundred రేంజ్లో.
ఎంత ప్రైస్ రేంజ్ అన్నారండి? Five thousand five hundred. ఇది చాలా బాగుందండి, pink and mustard yellow.
Green, green and blue.
Okay,
మనం అన్నీ ఓపెన్ చేస్తే ఇప్పుడు మనం అన్నీ కవర్ చేయలేం కాబట్టి ఇందులో ఐడియా వచ్చేస్తుంది.
అవును, ఇలా చూస్తే ఐడియా వచ్చేస్తుందండి.
ఇవన్నీ గ్యాప్ బోర్డర్స్లో ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో.
ఓకే,
ఇది చూడండి,
ఓకే, బాగుందండి colour combination.
ఇవన్నీ five Thousand five hundred రేంజ్లో.
ఓకే
ఈవెన్ ఈ స్మాల్ బార్డర్లో గ్రీన్, ఇది చూడండి గ్రీన్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఇలా ఇవన్నీ five thousand five hundred range madam.
okay
ఇప్పుడు నేను చూపించేది సిక్స్ థౌజండ్ రేంజ్.
ఓకే ఈ శారీస్
ఇవట్టి ఇవేమో స్మాల్ బార్డర్, ఇవి వచ్చేసి బిగ్ బార్డర్లో
ఓకే
సిక్స్ థౌజండ్ రేంజ్లో.
ఓకే
ఇలా సిక్స్ థౌజండ్ రేంజ్. ఇది లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ కూడా మీకు. చూడండి సిక్స్ థౌజండ్ రేంజ్లో ఇవన్నీ. ఇది పేస్టల్ కలర్స్
ఓకే వీటికి బార్డర్స్ పెద్దగా వచ్చాయి, కొంచెం గ్రాండ్గా ఉన్నాయి ఇంకా ఇవి.
గ్రాండ్గా ఉన్నాయి. ఇంకా బిగ్ బార్డర్ వస్తుంది మీకు మధ్యలో అంటూ సేమ్ అంటే, కానీ ఇది వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది.
అవును. ఓకే,
ఇవన్నీ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. అసలు ఇది హ్యూజ్ ఉండే, ఇంకా స్టాక్ వచ్చేది ఉంది ఇప్పుడు ఇందులో కూడా. ఇలా ఇది ఒకటి, ఇది బార్డరే డిఫరెంట్గా ఉంటుంది. ఇది రేర్ కాంబినేషన్ ఇది యాక్చువల్గా.
అవును, కలర్ కాంబినేషన్ కూడా మనకు రెగ్యులర్గా కనిపించే కలర్ కాదు ఇది.
ఈ కలర్ కాంబినేషన్ అనేది హా రెగ్యులర్గా డిఫరెంట్ కలర్ కాంబినేషన్.
బాగుంది.
ఇవన్నీ సిక్స్ థౌజండ్ రేంజ్లో.
ఓకే
ఇవన్నీ six thousand six thousand five hundred రేంజ్లో మేడం.
ఓకే,
ఇంత శారీ అంతా ఇలా వస్తుంది మీకు, ఆల్ ఓవర్ వస్తుంది మీకు,
పళ్ళు బాగుందండి, డిఫరెంట్గా వచ్చింది పళ్ళు దీనికి.
ఆల్ ఓవర్ ఉంటుంది మీకు.
ఓకే
ఇది ఓపెన్ చేసే ఫోల్డింగ్ రాదని ఓపెన్ చేయడం కొంచెం బ్లౌజ్ ఇది.
ఓకే,
ఇది సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో
five హండ్రెడ్లో వచ్చేస్తుంది. ఓకే, కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి వీటిలో.
డిజైన్స్. హా ఇప్పుడు ఇది చూడండి, ఇది ఒక డిజైన్, కలర్ కాంబినేషన్.
ఓకే,
ఇది ఒక డిజైన్ చూడండి, ఆ బార్డరే డిఫరెంట్గా వస్తుంది మనకి. అది red, red and blue.
Weaving weaving కూడా మనకి డిఫరెంట్గా కాపర్ వీవింగ్ వచ్చిందండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
దాంట్లోనే చిన్న బార్డర్స్ లైక్ చేసే వాళ్ళకి స్మాల్ బార్డర్స్లో ఇవన్నీ స్మాల్ బార్డర్స్.
ఓకే
మనకి ఈ శారీ బార్డర్ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఓకే,
రొటీన్ అవ్వ రొటీన్గా ఉండకుండా డిఫరెంట్గా ఉంటాయి combinations.
డిఫరెంట్గా తీసుకున్నారు colour combinations. Six thousand five hundred అండి ప్రైస్.
five hundred రేంజ్లో ఇది ఇక్కత్ ప్యాటర్న్లోనే బిగ్ బార్డర్తోనే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో పట్టులో.
ఓకే,
ఇది ఒక pattern six thousand five hundred రేంజ్లోనే.
ఇది బార్డర్ డిఫరెంట్గా వచ్చిందండి. వీటికి టెంపుల్ డిజైన్ వచ్చింది కింద మనకి, పికాక్ బంచెస్ వచ్చాయి శారీ అంతా కూడా చాలా బాగుంది.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఇది ఇలా వస్తుంది. ఆల్ ఓవర్గా శారీ మీకు ఇదే వస్తుంది.
Okay
Bridal collections madam nine thousand five hundred రేంజ్లో టిష్యూ టిష్యూ బ్రైడల్స్ ఇవన్నీ.
okay ఓకే, పెళ్లి పట్టు చీరలు అండి ఇవన్నీ కూడా. మనకు ఒక టెన్ థౌజండ్ బిలోలో కావాలి అనుకుంటే ఇవి ట్రై చేసేయచ్చు.
ఇవి మీరు బయట చూస్తే above fifteen to eighteen twenty వరకు ఉంటుంది మేడం ఈ శారీ.
ఉంటాయి.
ఇది పళ్ళు చూడ, పళ్ళు
ఓకే
బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది.
ఓకే
ఇది శారీ అంతా ఇలా వస్తుంది మీకు ఆల్ ఓవర్గా. ఇప్పుడు ఇందులోనే మనకి different designs, colours, pricing అంతా ఇవి nine thousand five hundred range ఇవన్నీ.
okay, same price nine thousand five హండ్రెడ్లో వస్తాయి. చాలా కలెక్షన్స్ ఉన్నాయండి వీటిలో, కలర్ కాంబినేషన్స్.
పింక్, పింక్లో golden, red,
okay,
lavender, lavender like చేసే వాళ్ళకి లావెండర్.
బాగుంది.
ఇది పింక్,
ఓకే,
ఇది గ్రీన్, గ్రీన్లో
రీసేల్ చేసుకోవాలి అనుకున్నా ఇక్కడ తీసుకుని వెళ్ళి మార్జిన్ యాడ్ చేసుకుని చక్కగా రీసేల్ చేసుకోవచ్చు అండి.
ఈజీగా చేసుకోవచ్చు.
ప్రైజెస్ రీజనబుల్గా ఉన్నాయి కాబట్టి.
ఇవన్నీ చూడండి, light blue,
Okay
half white, half వైట్లో మనకు ఓపెన్ చేయడానికి టైం లేదు కాబట్టి అన్నీ ఓపెన్ చేయలేకపోతున్నాం.
okay,
ఇది గోల్డెన్లో ఒక డిజైనర్ ఫ్లవర్స్ వచ్చి మీకు. ఇది కూడా నైన్ థౌజండ్ ఫైవ్.
బాగుందండి, ఇది కూడా డిఫరెంట్గా ఉంది.
ఇది
పెళ్లి కూతురు కట్టుకోవడానికి ఇలాంటి శారీస్ బాగుంటాయండి. Yellow, cream colour, red colour ఇలాంటివి ప్రిఫర్ చేస్తారు కదా, ఈ శారీ చాలా బాగుంది.
ఇది ఒకటి
ఓకే, డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్గా ఉన్నాయండి, సిమిలర్గా కాకుండా సేమ్ బడ్జెట్ రేంజ్లో ఒక టెన్ థౌజండ్ బిలోలో మంచి పట్టు శారీ కోసం చూస్తున్నట్లయితే ఇవి బెస్ట్ అండి.
డిఫరెంట్గా ఉంటాయి. ఇది ఈ చిన్న బార్డర్లో,
ఓకే
చిన్న బార్డర్లో ఇవన్నిటికీ మనం సిల్క్ మార్క్ ఇస్తాం మేడం.
ఓకే
సిల్క్ మార్క్ ఉంటుంది మీకు అన్ని శారీస్కి సిల్క్ మార్క్ ఇస్తాము. ఇలా వస్తుంది ఇది బిగ్ బార్డర్లో.
ఓకే,
ఈ బూటీస్ కూడా మీకు ఇది అబౌట్ ట్వంటీ ఉంటుంది మేడం. మీరు షోరూమ్కి వెళ్ళి చూడండి, అబౌట్ ట్వంటీ మాత్రం ఉంటుంది ఇవన్నీ శారీస్.
అవును, డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి వచ్చేసరికి మనకి ప్రైజెస్ రీజనబుల్గా ఉన్నాయండి ఇవి.
చూడండి ఇవన్నీ.
ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి.
ఇది పేస్టల్ కలర్స్లో
Okay,
light blue చూడు. బ్లౌజెస్ అయితే మీకు ఇలా వస్తుంది సెల్ఫ్.
మంచి ఎలిఫెంట్స్ పికాక్స్ డిజైన్ వచ్చేసి చాలా బాగుందండి. ఇది ఒక ప్యాటర్న్.
ఇది లైట్ పింక్ కాంట్రాస్ట్లో ఉంది. ఇది
ఓకే
చాలా రిచ్గా ఉంటుంది శారీకి. శారీ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది.
ఓకే,
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వర్క్ చేయించుకోవచ్చు, లేదంటే దీంట్లో వచ్చిన బ్లౌజ్ అయినా కూడా బాగుందండి బ్రైట్గా.
ఇది గోల్డెన్. ఇది మొత్తం గోల్డెన్ మేడం ఇది.
ఓకే, ఇప్పుడు చాలా మంది బ్రైడల్స్ ఇట్లా ప్రిఫర్ చేస్తున్నారు, అది కంప్లీట్ గోల్డ్, కంప్లీట్ సిల్వర్.
మళ్ళీ మీకు ఈ శారీస్ అన్నీ చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
అవును, చాలా లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్, మీకు బరువు ఉండదు. శారీ కూడా చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. ఇది మొత్తం గోల్డ్, గోల్డ్ ఉంటుంది.
ఓకే, మీరు స్టోర్ని విజిట్ చేసి శారీ ఫ్యాబ్రిక్ ఎలా ఉందని చెక్ చేసి కూడా తీసుకోవచ్చండి.
చేసుకొని తీసుకోవచ్చు.
షాప్ టైమింగ్స్ ఏంటండి?
Morning ten to seven thirty, seven seven thirty to eight
Evening seven thirty వరకు ఉంటుంది. Okay, Sundays open ఉంటుందండి?
మేబీ ఉండదు మరి,
ఎప్పుడైనా సీజనల్గా ఉంచుతారు అంతే.
సీజనల్గా ఉంటుంది.
Okay, Monday to Saturday shop open ఉంటుందండి. సండే ఇంకా చెప్పలేము అనమాట, అది కాల్ చేసి రండి వచ్చేటప్పుడు.
ఇది లావెండర్లో. ఇప్పుడు నేను చూపించింది నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో. ఇవన్నీ nine thousand five hundred.
Okay
ఇది డిఫరెంట్గా కావాలి, పేస్టల్స్లో కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా పేస్టల్ కాంబినేషన్స్ ఇలా వస్తుంది మీకు శారీ అంతా.
ఓకే,
ఇది ఒక డిజైనర్, మీకు మధ్యలో శారీ అంతా డిజైనర్గా వస్తుంది మీకు. ఇదంతా వర్క్ సెల్ఫ్ కాకపోతే సెల్ఫ్లో సెల్ఫ్ కాంబినేషన్లో designer piece,
సెల్ఫ్ కాంబినేషన్ వచ్చేసింది. self ఇష్టపడే వాళ్ళ కోసం ఈ మోడల్స్ కూడా ఉన్నాయండి.
designer piece
okay,
lavender,
ఇది కూడా రెడ్.
రెడ్, red ఇది
పెళ్లి కూతుర్ని చేసినప్పుడు ఎక్కువగా రెడ్ కలర్ కాంబినేషన్ శారీస్ కట్టుకుంటారు కదా, ఇవి బాగుంటాయండి. ఇది nine thousand five hundred.
five Hundred అన్ని nine thousand five హండ్రెడ్లో.
Okay ఓకే, ఇది కూడా
ఇప్పుడు నేను చూపించేది ఇవన్నీ eight thousand five hundred.
okay
ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి.
okay, eight thousand five hundred అండి ఈ శారీస్.
ఈ ఆఫర్లలో తీసేస్తున్నాం ఇవన్నీ.
ఓకే
ఇవన్నీ ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
ఓకే,
ఇది ఇప్పుడు eight thousand five hundred, eight thousand five hundred.
ఇది కూడా eight five hundred, nine thousand five hundred, eight thousand five hundred ఇది కూడా.
ఇప్పుడు ఇవన్నీ ఒకటే మేడం, కాకపోతే ఇది కాంట్రాస్ట్ వచ్చింది.
ఓకే ఓకే, కొంచెం డిఫరెంట్గా ఉంది ఇది.
కాంట్రాస్ట్ అంతే. అవేమో సెల్ఫ్ డిజైన్స్.
ఓకే,
ఇదన్నీ ఇవన్నీ ఎయిట్ థౌజండ్
ఇది కూడా బాగుందండి కలర్ కాంబినేషన్.
ఫైవ్ హండ్రెడ్.
సో చూసారు కదా అండి, ఇది ఈ రోజుకైతే వీడియో. I hope ఈ కలెక్షన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం చూపించిన శారీస్లో ఏ శారీస్ ప్రైస్ రీజనబుల్గా అనిపించింది అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.